ఇప్పుడు ప్రజెంట్ మీ ముందున్న విజన్ ఏంటి, ఏం చెప్తారు ప్రజలకి?
తెనాలికి ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉందండి. అమరావతి రాజధానిగా మరొకసారి మనం నిర్మాణం చేసుకోవడం ప్రారంభించాలి.
ఉమ్. ఓకే ఓకే.
దానికోసమే చంద్రబాబు నాయుడు గారి విజన్, పవన్ కళ్యాణ్ గారి పట్టుదల, మన ప్రాంతానికి వాళ్ళు చేసిన త్యాగాల్ని మనం మర్చిపోకూడదు ఆ రైతుల్ని.
ఉమ్, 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 ఉమ్,
అందులో భాగంగా సిఆర్డీలో ఉన్న పరిధిలో ఉన్న అన్ని పట్టణాలు, గ్రామాలు మంచి ప్రణాళికతోటి మనం అభివృద్ధి చేసుకోవాలి.
ఓ, ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ఇతర రాష్ట్రాలతో పోటీ పడాలి.
ఉమ్,
ఈరోజు కూడా నాకు ఇద్దరు మా చిన్న వయసులో ఉన్న మహిళలు కనపడి, మేము బెంగళూరులోనూ హైదరాబాద్లోనూ పనిచేస్తున్నాం, తిరిగి మా ఊరికి వచ్చి మేము పనిచేయాలని కోరుకుంటున్నాం, రేపటి రోజున మీకు మేము ఓటేస్తాం కానీ మీరు సాఫ్ట్వేర్ ఏమైనా తీసుకురండి ఇండస్ట్రీ అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్. ఇక్కడ తన ఉమ్, ఉమ్, ఓకే.
అంటే నిజంగా వలసలకు వెళ్ళిపోయే పరిస్థితి ఉండకూడదు, తిరిగి రావాలి, మన తల్లిదండ్రులు నివసించాలి, మన ప్రాంతంలో మనం నివసించాలి అనే తపన యువతలు వస్తున్నప్పుడు అది మన బాధ్యతగా మనం తీసుకుని ప్రభుత్వంలో మనం నిలబెట్టాలి.
ఉమ్, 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 ఉమ్. ఎస్, అది ప్రజల్లో ఉన్న హృదయంలో ఉన్నటువంటి బాధ, అది బాధ.
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల వరకు చాలామంది అమెరికాకి వెళ్ళిపోయారు.
ఆ. ఉమ్, అవును.
ఈ పది సంవత్సరాల్లో ఎక్కువ అమెరికాకి వెళ్ళినా కూడా చాలామంది హైదరాబాద్కి, బెంగళూరుకి, చెన్నైకి వెళ్ళిపోతున్నారు ఉద్యోగాల కోసం, సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది మారాలి, రావాలి డెఫినెట్లీగా,
ఓకే, ఇక్కడే రావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయితేనే అది భవిష్యత్తుకు మంచిది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కదండి.
ఓకే
ఎందుకంటే ఆ ఫౌండేషన్ వేసిందే మనం, తెలుగు జాతి గర్వపడే విధంగా మనం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని ఆ స్థాయికి తీసుకెళ్ళాం.
ఓకే, సరే. ఉమ్, ఉమ్.